హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మనం వర్షాకాలంలో వర్షం వచ్చే అంటే వర్షాకాలం వచ్చే ముందే మిద్దె తోటకి కొన్ని మనం పనులు చేసుకోవాలి. ఆ పనులన్నీ కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చూపించాలనే నేను ప్రత్యేక వీడియో చేస్తున్నాను. కొన్ని విత్తనాలు మనం కొత్తగా వేసుకుంటాం, అలాగే కొన్ని మొక్కలు విడదీసుకొని మనం వేసుకుంటాం. ఇవన్నీ కూడా మనం కొంత ఎక్సర్సైజ్ చేసి వేసుకుంటే మిద్దె తోట అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దీని మీద ఇంకేమైనా కామెంట్స్ తెలియజేయకుంటే కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. మొత్తం వీడియో కూడా మీకు చూపిస్తాను, ఏ విధంగా చేసుకుంటున్నాం అనేది కూడా మీకు చూపిస్తాను. నేను అలాగే మా మనవరాళ్ళు, అలాగే మా వాళ్ళంతా, మా కుటుంబ సభ్యులంతా కూడా ఈ మొత్తం ఈ ప్రక్షాళనలో అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళని కూడా చూపిస్తున్నాను నేను. ఇలా చేస్తే తప్ప మనం మిద్దె తోటని మనం చేసుకోలేం. ఎందుకంటే దీనికి నిత్యం కూడా మనం చేయాలి. ఇదిగో ఒక పక్క మట్టి సిద్ధం చేస్తున్నాం, ఒక పక్కన మొక్కల్ని విడదీసుకోవడం జరుగుతుంది. ఇదంతా చూడండి, చామంతులు ఇవి ఒకవైపు, ఇది చూడండి చామంతులు. అలాగే ఒక పక్క పాత మట్టిని తీస్తున్నాం, కలుపుతున్నాం. అలాగే కొన్ని మొక్కల్ని విడదీసుకున్నాం. ఇలాగా ఈ విధంగా కొన్ని వేస్ట్ మొక్కలు ఉంటాయి, అవన్నీ కూడా తీసేసి మనం బయట పారేస్తున్నాం. ఈ విధంగా మనం మొత్తం ఈ మిద్దె తోట అంతా కూడా మనం ఆ విధంగా చేసుకో. ఫ్రెండ్స్ చూడండి, ఇది పెద్ద కుండి. ఇది దీన్ని మనం ఏం చేసామంటే పాత మట్టి ఉంది కాబట్టి పాత మట్టిని ఒక లేయర్లా ఇంచుమించుగా ఒక హాఫ్ ఫీట్ 1 ఫీట్ వరకు దీన్ని తీసేసాం. తీసేసి మళ్ళీ కొత్త మట్టి వేసాం. ఇదిగో పాత మట్టిని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం. దీన్ని కూడా మనం తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా దాన్ని యూజ్ చేసుకుంటాం. అలాగే మనం ఏం చేస్తామంటే అన్ని కలిపిన సారవంతమైన మట్టిని మళ్ళీ ఆ లేయర్ మీద మనం ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మొక్కలు వేసుకోవాలి. ఇదంతా కూడా మనం చేయడం జరిగిందండి. అలా చూపిస్తున్నాను చూడండి ఒకసారి మీకు. ఇలా చూడండి, ఇదంతా కూడా మొత్తం అంతా రెడీ చేసాం. కొన్ని పాత మొక్కలు మనం ఏం పాడు చేయలేదు, అన్నీ రెడీగా ఉన్నాయి. మళ్ళీ కొత్త మొక్కలు ఇప్పుడు మనం వేసుకుంటున్నాం. ఈ కుండీ అంతా కూడా సిద్ధం చేసాం మనం మొక్కలు, కొత్త మొక్కలు వేసుకోవడానికి. ఇలా చూడండి ఫ్రెండ్, ఎక్కువగా ఏపుగా లేచే మొక్కలన్నింటినీ కూడా మనం కట్ చేసేసి మళ్ళీ సిద్ధం చేసుకుంటాం. ఆటోమేటిక్గా వర్షాలు పడేటప్పటికి అది పూర్తిగా మనకి ఇది అవుతుంది. అక్కడ దొండపాదు ఉంది చూడండి, దాన్ని కూడా కొంత కట్ చేసుకోవాలి. సగం అయింది, ఇంకా సగం కట్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా దొండపాదు ఉంది, ఈ దొండపాదు. అలాగే ఇక్కడ తమలపాకు చూడండి, తమలపాకు కూడా ఇక్కడ వేయడం జరిగింది. ఇది కూడా బాగా లేచిపోయింది ఎక్కువగా, దీన్ని కట్ చేయాలి. ఒకవైపు అలా చేసుకొని వస్తున్నామండి. ఆ విధంగా మనం చేసుకోవాలి. జూబుగా పెరిగే మొక్కల్ని కూడా మనం కట్ చేసుకుని సిద్ధం చేసుకుంటే ఈ రైనీ సీజన్కి మొక్కలన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అది మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మనం మిద్దె తోటలో కాబట్టి కుండీల్లో ఉండే మొక్కలు దానికి సరి అయిన సారవంతమైన మట్టి మనం తయారు చేస్తుండాలి. ఆ మట్టి మారుస్తూ ఉండాలి, కొంత మట్టి వేయాలి. అలాగే మనం ఫెర్టిలైజర్ కూడా యాక్చువల్గా మంచి ఫెర్టిలైజర్ వేయాలి, అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా వేయాలి. ఇదిగోండి, ఇది నిమ్మ మొక్క. దీన్ని కూడా మనం కొంత కట్ చేసాం, ఇంకా కట్ చేయాలి ఇది. అలాగే ఇది కూడా నిమ్మ జాతికి చెందిన మొక్క, దీని గురించి చెప్తాను నేను. ఇది కూడా మనం చేయాలి. చూడండి చక్కగా వచ్చింది ఇది కూడా. అలాగే మందార, ఒకవైపు బీర చూడండి, బీర చక్కగా పువ్వులతో వచ్చింది. అలాగే టెంకిస్ చూడండి చాలా చక్కగా వచ్చింది. ఇదంతా కూడా కుండీల్లో మళ్ళీ మనం మట్టిని కొంత తీసి మార్చేసి మనం రెడీ చేసుకుంటున్నాం ఆ విధంగా. అలాగే ఇది దానిమ్మ, దీన్ని కూడా ఇంకా కట్ చేయాలి. సగం కట్ చేసాం, ఇంకా సగం కట్ చేయాలి. 3 డేస్ నుంచి వర్క్ అవుతుంది అలాగా. అది చూడండి. అలాగే ఇక్కడ చూడండి బీర కూడా మనం వేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వేస్తాం. ఇంకో బీర చూడండి చాలా చక్కగా అయ్యాయి బీర కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి బీర చూడండి. ఇప్పుడు ఆల్రెడీ విత్తనాల కోసం ఉంచడం జరిగింది. చాలా పెద్దదైందండి ఇది, విత్తనాల కోసం ఉంచాం ఇది. ఇలా మనం టెర్రస్ గార్డెన్ని ఎప్పటికప్పుడు, ముఖ్యంగా మనకి ఈ రైనీ సీజన్ రాకముందు మనం టోటల్గా ఒక 2-3 రోజులు దానికి మనం ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. అలా చేస్తే మనకి మొక్కలు బాగా ఉంటాయి, మనకి సంతృప్తిగా ఉంటుంది. చేసే మొక్కలు చాలా నిగనిగలాడుతూ గ్రీనిష్గా ఉంటుంది. అది చక్కగా మనం మళ్ళీ ప్లాన్డ్గా అది అమర్చుకుంటే మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. చామంతులు విడదీసుకున్నాం. చామంతులు చూడండి ఒకసారి, రకరకాల చామంతులు అన్నీ కూడా విడదీసుకోవడం అయింది. పెద్ద పెద్ద మొక్కలన్నీ కూడా మనం కట్ చేసుకున్నాం. అది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఇది ఈ విధంగా మనం రెడీ చేసుకుంటున్నాం.
అదేవిధంగా ఇలా విడదీసిన మొక్కలు మిత్రులకు అలాగే కాలనీ వాసులకు అడిగిన వారికి ఇవ్వడానికి కూడా సిద్ధం చేసుకుంటాం. అవి డిస్ట్రిబ్యూట్ చేస్తాం కూడా, ఎవ్రీ ఇయర్ కూడా చేస్తుంటాం.
కాబట్టి ఈ వీడియో ఆసాంతం చూడండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.